అందరికీ నమస్తే అండి. సో పవన్ కళ్యాణ్ గారు ఈ సనాతన ధర్మాన్ని పూర్తి స్థాయిలో భుజాన వేసుకోవడం, అలాగే హిందూ సెంటిమెంట్స్ ఆధారంగా తిరుమల లడ్డూ వ్యవహారాన్ని పూర్తిగా తను అంటే ఒక జనంలోకి బాగా ఎక్కించడంలో ఒక రకంగా సక్సెస్ అయ్యారు. సో ఇది జాతీయ స్థాయి అంశంగా తీసుకువెళ్ళడంలోను, సో దాన్ని అంటే హిందువుల మనోభావాలకు తగ్గట్టు నడుచుకోవడంలోను, దాన్ని ఒక రాజకీయ అనుకూల అంశంగా మలుచుకోవడంలోను పవన్ కళ్యాణ్ గారు సక్సెస్ అయ్యారు. ఎందుకంటే ఆయన ఈ గత రెండు వారాలుగా, అంటే ఈ ఇష్యూ ఎప్పుడైతే తెర మీదకి వచ్చిందో అప్పటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి మీద చర్చనీయాంశం, పవన్ కళ్యాణ్ గారి మీద ఎక్కువగా చర్చనీయాంశం టాపిక్ జరుగుతుంది. అంటే ఒక రకంగా ఆయన క్రేజ్ పెరిగింది. అంతకుముందు ఆయన పార్టీ ఆవిర్భావం తర్వాత, లేదంటే అంతకుముందు డిప్ ఎన్నికలకు ముందు, లేదంటే ఎన్నికల తర్వాత డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఉన్న క్రేజ్కి ఇప్పుడు విపరీతమైన క్రేజ్ వచ్చింది. అయితే ఈ క్రేజ్ పూర్తి స్థాయిలో ఎన్ని వర్గాల్లో వచ్చిందంటే అన్ని వర్గాల్లో రాకపోవచ్చు. పూర్తిగా హిందూ సెంటిమెంట్స్, సనాతన ధర్మ అంశాలు, ఇప్పుడు హిందువులు ఎయిటీ ఫోర్ పర్సెంట్ ఉన్నారు దేశంలో, దేశంలో కానీ రాష్ట్రంలో కానీ. అందులో ఎయిటీ ఫోర్ పర్సెంట్లో అట్లీస్ట్ ఒక forty forty five fifty percent దీన్ని ఓన్ చేసుకునే అవకాశం ఉంది. అంటే కొంతమంది సెక్యులరిజం అంటే ఏముంది, మతం ఏముంది, మాకు మతాలు అవేం సంబంధం లేదు, నాస్తికులుగా లేదంటే మూర్ఖులుగా లేదంటే ఈ సెక్యులరిజంతో లేదంటే వేరే భావజాలంతో ఉన్న వాళ్ళని తప్పితే ఓవరాల్గా మా దేవుడు, మా హిందూ, మా ధర్మ పరిరక్షణ, మా సనాతన ధర్మం అనుకునేవి కొంతమందికి మైండ్లో ఉన్నప్పటికీ బయటకు రావు, కొంతమందికి మనసులో ఉన్నప్పటికీ బయటకు రావు. సో అవన్నీ కూడా బయటకు లే రేపడంలో, అవన్నీ బయటకు తీసుకురావడంలో పవన్ కళ్యాణ్ గారు సక్సెస్ అయ్యారు. సో అందుకు ఆయన ఎత్తుకున్న సనాతన ధర్మం కారణంగా ఆయన క్రేజ్ పెరిగింది. కేవలం మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా, ఈవెన్ నేషనల్ మీడియాస్లో కూడా ప్రతి రెండు మూడు రోజులకు ఒకసారి పవన్ కళ్యాణ్ గారినే ఫోకస్ చేస్తూ స్టోరీలు వస్తున్నాయి, స్టోరీ బోర్డులు వస్తున్నాయి. అంటే మీడియా ఫోకస్ చేసింది, నేషనల్ మీడియా ఫోకస్ చేసింది అంటే, అలాగే సౌత్లో పర్టికులర్గా తమిళనాడు, కర్ణాటక, కేరళ లాంటి మీడియాలు కూడా ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాయి పవన్ కళ్యాణ్ గారి మీద. అంటే ఈ ఈ సనాతన ధర్మం అంశం ఎంతగా వెళ్తుంది అనేది అర్థం చేసుకోవచ్చు. సో మరి ఇది జనసేన పార్టీకి లాభమా నష్టమా? నిజానికి నేను కూడా మన ఛానల్లో పోల్ పెట్టా, అసలు ఏంటి ఏమనుకుంటున్నారని. మన ఛానల్లో ఎంతో కొంత వైసీపీ వ్యతిరేకులు ఎక్కువ, వైసీపీకి అనుకూలమైన వాళ్ళు తక్కువ, వైసీపీ అభిమానులు తక్కువ ఉంటారు. సో ప జనసేన, టీడీపీ ప్లస్ న్యూట్రల్ వర్గాలు, చదువుకున్న వాళ్ళు ఎక్కువ, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా చదువుకున్న వాళ్ళు ఎక్కువ మన ఛానల్లో. సో చదువుకున్న వాళ్ళు అయితే కాస్త కామన్ సెన్స్గా ఉన్నదన్నట్టు ఆలోచిస్తారు కాబట్టి మన ఛానల్లో వచ్చిన పోల్లో నేను దాదాపుగా more than seventy four seventy five percent వరకు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని రక్షిస్తారని నమ్ముతున్నామని అనుకూలంగా చెప్పారు. దాదాపుగా అరవై రెండు అరవై మూడు వేల అరవై నాలుగు వేల మంది ఓట్లు వేశారనమాట. అంటే దాని దానిలో కూడా seventy five percent above Pawan Kalyan గారికి మద్దతు వచ్చింది. అంటే ఇక్కడ ఓన్లీ మన ఛానల్ మనం పెట్టిన పోల్ అనే సంగతి పక్కన పెడితే బయట కూడా ఆయనకు ప్రతి ప్రతి నలుగురు హిందువుల్లో ఒక ముగ్గురు పవన్ కళ్యాణ్ గారి చేస్తున్న దీనికి మద్దతు ఇస్తున్నారు. యాక్చువల్లీ నాకు వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ గారు రాజకీయం వేరు కదా, పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు వేరు కదా, ఆయన కమ్యూనిజం టైప్ భావజాలం కదా, ఆయన చెగువేరా టైప్ భావజాలం కదా, కాబట్టి ఇవన్నీ చేస్తున్నాడు ఏంటినా అని నేను కూడా పర్సనల్గా భావిస్తున్నా. కానీ ఆయనకు జనం మద్దతు ఇస్తున్నారా లేదా అనేది మాత్రం ఇక్కడ రెండు అంశాలు, నా పర్సనల్ అంశం, జనం మద్దతు ఇస్తున్నారా లేదా అనే అంశం, రెండు అంశాలు చూడాలి. నా పర్సనల్ ఒపీనియన్ అయితే నేను ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని నేను చూసిన కోణం వేరు, ఆయనలో నేను చూసిన రాజకీయం వేరు, అందులో నేను చూసిన సిద్ధాంతం ఆశయం వేరు. సో అందుకని నేను పవన్ కళ్యాణ్ గారిని ఒక కోణంలో చూసేవాడిని. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇలా మారడం పట్ల నేను యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా నాదేముంది, కానీ జనం యాక్సెప్ట్ చేస్తున్నారు అనడానికి ఈ మద్దతే ఒక ఉదాహరణ. నేను అందుకే మొదట్లో ఒక వారం రోజుల కిందటే చెప్పాను, పవన్ కళ్యాణ్ గారు అంటే ఇలా మారారు, ఇది జనం యాక్సెప్ట్ చేస్తారా లేదా, జనంలో వ్యతిరేకత వస్తుందేమో, నమ్మరేమో అని నేనే చెప్పాను. కానీ ఇప్పుడు ఈ వారం రోజుల్లో జరుగుతున్న పరిణామాలు, ఆయనకు సంబంధించి వస్తున్న క్రేజు, రకరకాల మీడియా అంశాల్లో వస్తున్న అంశాలన్నీ చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారిలో ఒక రకంగా జనసేన పార్టీలో జోష్ పెరిగింది. మెయిన్ ఆయన అభిమానులు, ఆ యూత్, ఆ వాళ్ళల్లో కూడా ఇంతకుముందు సనాతన ధర్మం ఏంటంటే పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు. సో ఇప్పుడు వాళ్ళు కూడా దాన్ని లేవనెత్తుతున్నారు. సో దాన్ని బలంగా విస్తృతంగా జనంలోకి తీసుకువెళ్ళగలుగుతున్నారు. ప్రతి నలుగురిలో ఒకరు పవన్ కళ్యాణ్ గారికి మద్దతు ఇస్తున్నారు. అంటే పార్టీకి మద్దతు ఇస్తున్నారా, వ్యక్తికి మద్దతు ఇస్తున్నారా అనే దానికంటే పవన్ కళ్యాణ్ గారు లేవనెత్తిన సనాతన ధర్మానికి మద్దతు ఇస్తున్నారు. సో అందుకే ఒక రకంగా ఈ జనసేన పార్టీకి ఇది పొలిటికల్గా మైలేజ్గా ఉపయోగపడే అవకాశం ఉంది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి మద్దతు పెరగడం, క్రేజ్ పెరగడం, అన్ని వర్గాల నుంచి చాలా వర్గాల నుంచి సపోర్ట్ రావడం, సో దానివల్ల జనసేన పార్టీలో కొంత జోష్ కూడా వచ్చిందనమాట. ఇదే వాళ్ళు కొనసాగించగలిగితే, అంటే ఎప్పుడు దీని మీద రాజకీయం చేయలేరుగా, ఎప్పుడు ఇదే అంశాన్ని పట్టుకొని వేలాడలేరుగా. సో ఈ జోష్తో, ఈ పాజిటివ్తో, ఈ క్రేజ్తో వాళ్ళు ఇంకా ఎటువంటి కార్యక్రమాలు చేపట్టినా కొంత సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. Thank you.